BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్ ఒకదాని తర్వాత ఒకటి విడుదలవుతూనే ఉన్నాయి. కానీ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం ఇప్పటి వరకు విడుదల కాలేదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీకి, దాంతోపాటు group 1, group 2, AEE, junior lecturers, polytechnic lecturers ఈ విధంగా మరి వివిధ నోటిఫికేషన్స్ అనేవి మరి వివిధ ఉద్యోగాల భర్తీకి విడుదల చేయడం జరిగింది. కానీ చాలామంది ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం విడుదల కాలేదు. మరి చాలా వరకు ఈ ప్రభుత్వంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతుందా, విడుదలవ్వదా అనే సందేహాలు నెలకొన్నటువంటి ఈ సందర్భంలో మరి డిఎస్సి నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేస్తాం అంటూ ప్రభుత్వం నుంచి సంకేతాలు వస్తూ ఉన్నాయి. మరి నిన్న తర్వాత మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు అలాగే కొద్దిమంది ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వాన్ని డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరడం జరిగింది. మొదటగా దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూస్తే, మెగా డిఎస్సి నిర్వహించాలని నిరుద్యోగ అభ్యర్థుల నిరసన. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తక్షణమే మెగా డిఎస్సి నిర్వహించాలని డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పలు జిల్లాల్లో కలెక్టరేట్ల వద్ద నిరుద్యోగ అభ్యర్థులు నిరసనలు చేశారు. డిఎస్సి ప్రకటించకపోతే తాడేపల్లిలోని సీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. కర్నూలు, కడప, ఎన్టీఆర్, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో ఆందోళనలు చేశారు. కర్నూలులో బిర్లా గేట్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామన్న మాట్లాడుతూ, జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో నేనున్నాను, నేను విన్నాను, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి నిర్వహిస్తామని గొప్పగా ప్రచారం చేశారు. 5 ఏళ్ల పాలన పూర్తవుతున్నా ఒక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయలేదని పేర్కొన్నారు. మరి మొత్తానికి నిరుద్యోగులైతే మెగా డిఎస్సి నిర్వహించాలని నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఈ నిరసన ప్రభుత్వానికి చేరినట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. దాంతోపాటు ఎమ్మెల్సీలు కూడా ప్రభుత్వాన్ని డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కూడా మొన్న కోరడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. సీఎంకు వినతి పత్రం ఇస్తున్న ఎమ్మెల్సీ లక్ష్మణరావు, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి, సీఎంకు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు వినతి. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు. గుంటూరు వచ్చిన సీఎంను లక్ష్మణరావు కలిసి వినతి పత్రాలు అందజేశారు. గత 15 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారని, వేతనాలు పెంపు, గ్రాట్యుటీ అమలుపై తగు నిర్ణయం తీసుకోవాలని కోరారు.
2018 తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాకపోవడంతో దాదాపు 4 లక్షల మంది నిరుద్యోగులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారని, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వం చేపట్టిన కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రక్రియలో పాలిటెక్నిక్ కాంట్రాక్ట్ అధ్యాపకులందరూ రెగ్యులర్ అయ్యేలా తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం 309 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారని, అయితే ఇటీవల ఏపీపీఎస్సీ పోస్టుల భర్తీ, నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రమోషన్ల వంటి కారణాల వల్ల కాంట్రాక్ట్ అధ్యాపకులందరూ రెగ్యులర్ అయ్యే పరిస్థితి లేదని చెప్పారు. ఈ దృష్ట్యా కొత్తగా పోస్టులు మంజూరు చేసి అందరినీ రెగ్యులర్ అయ్యేలా చూడాలని కోరారు. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో అభ్యర్థుల వయోపరిమితి 42 ఏళ్లుగా నిర్ణయించిందని, అయితే నోటిఫికేషన్లు రెగ్యులర్గా లేకపోవడం వల్ల కొంతమంది అభ్యర్థులు వయోపరిమితి దాటిపోయారని, వారిని దృష్టిలో ఉంచుకొని 44 ఏళ్ల వరకు వయోపరిమితిని పెంచాలని విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ఇందులో కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని, 2018 డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదని పేర్కొన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికైతే మరి ఇటువంటి నిరసనలు కావచ్చు మరియు వివిధ ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి మరి లేఖలు, తర్వాత వినతులు కావచ్చు, వీటి వల్ల మొత్తానికి ప్రభుత్వం అయితే స్పందించినట్టు కనిపిస్తోంది. మరి డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ను ఈరోజు విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇప్పటికే నోటిఫికేషన్స్ వచ్చేస్తున్నాయి. మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ మొదటి వారంలో సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీంతో ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేస్తోంది. ఇప్పటికే గ్రూప్ 1 81 పోస్టులకు, గ్రూప్ 2 897 పోస్టులకు, పాలిటెక్నిక్ లెక్చరర్ 99 పోస్టులకు, డివైఈఓలు 38 పోస్టులకు, ఏఈఈ 21 పోస్టులకు, అలాగే పశుసంవర్ధక సహాయకులు 1896 పోస్టులకు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. త్వరలోనే టీచర్ పోస్టుల భర్తీపై ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికే దీనిపై కసరత్తు చేస్తున్నారు. అయితే ముందుగా టెట్ నిర్వహించి ఆ తర్వాత డిఎస్సి నిర్వహించే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా పోస్టును భర్తీ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. నిరుద్యోగులు సమయాన్ని వృధా చేయకుండా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదవండి. అప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. అంతేకాదు మరిన్ని ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. కంటిన్యూగా ప్రిపేర్ అయితే ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం ఉంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ అయితే త్వరలోనే రాబోతుంది అంటూ మరి సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి కూడా పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మరో 2-3 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ పై నిర్ణయం అంటూ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటన.
వచ్చే 2-3 రోజుల్లో డిఎస్సిపై ఓ నిర్ణయం తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతున్నాయని, దీనిపై సీఎం విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు అని తెలియజేయడం జరిగింది. ఇక అంగన్వాడీలు ప్రభుత్వ పరిస్థితి అర్థం చేసుకోవాలి. 10 డిమాండ్లు ఒప్పుకున్నా వారు సమ్మె విరమించడం లేదు. చంద్రబాబులాగా మేము మోసం చేయం. సంక్షేమ కార్యక్రమాలు చూసి వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటేయండి అని మరి మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే రాబోయే 2-3 రోజుల్లో డిఎస్సిపై ఓ నిర్ణయం తీసుకుని మరి దాన్ని ప్రకటించే అవకాశం ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ ఈనాడు సంబంధించినటువంటి వెబ్సైట్లో కూడా చూడవచ్చు. అంగన్వాడీల జీతాలపై మేము అలా చెప్పలేదు అని పేర్కొంటూ అంగన్వాడీల విషయం మాట్లాడుతూ డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. మంత్రి బొత్స సత్యనారాయణ తెలంగాణ ప్రభుత్వం పెంచిన ప్రతిసారి అంగన్వాడీలకు జీతాలు పెంచుతామని తాము చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. విజయనగరం అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం జీతాలు పెంచిన ప్రతిసారి తాము పెంచుతామని చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 పెంచుతామని హామీ ఇచ్చామని, ఆ మేరకు మొదటి ఏడాది 11,000 చేసినట్లు చెప్పారు. ఇప్పుడు కూడా అంగన్వాడీల 10 డిమాండ్లు అంగీకరించామని, అయితే ఎన్నికలకు వెళ్తున్నామని, సమయం లేని కారణంగా అర్థం చేసుకోవాలని కోరినట్లు చెప్పారు. విజయనగరంలో మంత్రి మాట్లాడారు. వైకాపా హామీల అమలుపై టీడీపీ తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చేసిన ఆరోపణలు వాస్తవం లేదని, ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో అభ్యర్థులు మార్పులు చేర్పులు సహజమని అన్నారు. స్థానిక పరిణామాలు, పరిస్థితులు సమీకరణ దృష్టిలో పెట్టుకుని ఏ రాజకీయ పార్టీ అయినా మార్పులు చేయడం సహజంగా జరిగేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా షర్మిల వచ్చినా వైకాపాకు ఎలాంటి నష్టం లేదని అన్నారు. ఇక డిఎస్సి నోటిఫికేషన్పై మరి చర్చలు జరుగుతున్నాయని, 2-3 రోజుల్లో స్పష్టత వస్తుందని, విజయనగరం ఉమ్మడి జిల్లాల్లో ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, మార్పు ఉండబోదని నమ్మకాన్ని బొత్స వ్యక్తం చేశారు. మరి ఈ సమాచారం అంతట్లో కూడా మనం డిఎస్సికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్పై చర్చలు జరుగుతున్నాయని, మరో 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా మరి ఇక్కడ ఉంది. మొత్తానికి సమాచారం ఏంటి అంటే డిఎస్సి నోటిఫికేషన్ మీద మరో 2-3 రోజుల్లో స్పష్టత అనేది వస్తుంది అని మరి ఇక్కడ పేర్కొనడం జరిగింది. కాబట్టి మొత్తానికి ఈ ప్రభుత్వంలో కూడా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది అనే సమాచారం మనకి దీని ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి వారి యొక్క ప్రిపరేషన్కు మరింత సానపెట్టి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో మరి ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా మీరు సన్నద్ధత కావాల్సిన అవసరం ఉంది. మరి ఇది ప్రస్తుతం డిఎస్సి 2023 కాదు, డిఎస్సి 2024 నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా డిఎస్సి మరియు టెట్కు సంబంధించినటువంటి అప్డేట్స్ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.